నారసింహ, జలజల నారసింహ, పంచముఖ నారసింహ, పట్టాభి నారసింహ, గాజువాల నారసింహ, గట్టు నారసింహ, ఓహం విష్ణు దేవత కాలభైరవ, నా మంత్రం కోటి దేవతల రూపానవై రెండు కాళ్ళ పిశాచి మహేశ్వరి భద్రకాళి, నీ చేతి చక్రం ప్రయోగిస్తే భూమి గడగడా వణుకును, భూలోక దేవతలు తల్లడిల్లును, కట్టుభూతాల గుండెలు కనికట్ట, మంత్రగాళ్ళ గుండెలు కనికట్టు, తంత్రగాళ్ళ గుండెలు గడగడా వణుకును. బాల విష్ణు, భూత విష్ణు, బ్రహ్మ విష్ణు బ్రహ్మలోకం బగ్గు బగ్గున మంటలు మండెను. కులగిరి పర్వతాలు కూలి నేల మట్టమగును, జీవనదులు దిగులుతో కదులును. ఆంధ్రాది రాక్షసులు ఆగమైపోయిరి, బాలనేకేంద్రుడు పారిపాయను, తొక్కితే కైలాసం కాలిపాయను. హరహరా నా మంత్రం తప్పితే పెడకప్పు భూతాలు మారినట్లే. నారసింహ, చుక్కలు జల్ల జల్లు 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 రాలును, సూర్యుడు రైకప్పును మినుగుట్లు తీసిరి. రాజాది రాజులు పట్టి ఈ భూత రాక్షసులను పట్టి తలకిందులుగా కూర్చోబెట్టి పీకలు కూసి ప్రాణాలు కూలవేసిన ఉగ్ర నారసింహ, ఇతనికి రక్షణగా ఉండు స్వామి. నీవు పట్టేది 12 పుట్ల గండ్రగొడ్డలి, అందులో పట్టే 26 పుట్లు, నువ్వు పట్టే పగిడి చెంబు గడగడా వణుకున్. నువ్వు వేసే బంగారు పాకోళ్ళు బగ్బగ్మన్ మంటలు మండున్. నువ్వు వేసే పెడు జంజనాలు పట్పట్న తన్ని భూమినా పడును. దేవమ్మా దేవి, నీ గంట గనగనా మ్రోగును. ఓం నమో భగవతి అఘోర నారసింహ బాలస్వామి పూజస్వామి ఆనంద చక్రం, అంకాల చక్రం, వీర మహంకాల చక్రం, పైరే కాళికాదేవి చక్రంతో వీరన్య కశ్యపుని పట్టి పేగులు తీసి 3 దోసిళ్ళ రక్తం నీ పాదాల కింద పోసుకుంటే.